Hi friends, welcome to my channel Lotus Talks. ఈరోజు నేను నవరాత్రుల్లో డే త్రీ ఏం చేస్తారో చూపిస్తున్నాను ఫ్రెండ్స్. డే త్రీ కొబ్బరి అన్నం చేస్తారు, కోకోనట్ రైస్ అంటారు ప్రసాదంగా అమ్మవారికి. ఎలా ప్రిపేర్ చేస్తారో చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఫస్ట్ ఒక బౌల్లోకి బియ్యం తీసుకోవాలి. ఇలా బౌల్లో తీసుకొని వాటర్ వేసి ఒక టెన్ మినిట్స్ నానబెట్టుకోవాలి. అవి నానే అంతటి లోపల మనము పచ్చి కొబ్బరికాయ అది దీన్ని తీసుకొని హాఫ్గా చేసుకోవాలి. హాఫ్గా చేసుకొని ఒక హాఫ్ని మనము చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని మిక్సీలో వేసుకొని కొబ్బరి పాలుగా ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఆల్రెడీ నానబెట్టాం కదా మనం బియ్యాన్ని, వాటిని బాగా క్లీన్ చేసుకోవాలి త్రీ టైమ్స్ వాటర్తో. ఇప్పుడు అదే బౌల్తో మనం కొబ్బరి పాలను ప్రిపేర్ చేసుకున్నాం కదా, టూ బౌల్స్ వేసుకోవాలి. వన్ బౌల్ బియ్యం వేసాం కదా, బియ్యానికి టూ బౌల్స్ వేసుకోవాలి కొబ్బరి పాలు. చూడండి, ఇలా వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకొని కుక్కర్ విజిల్ పెట్టుకోవాలి. టూ విజిల్స్ వచ్చేటట్టు చూసుకోవాలి మనము. అప్పుడే మనము రైస్ బాగా వస్తుంది మనకి. చూడండి ఎంత పొడి పొడిగా వచ్చిందో. ఇలా వస్తేనే మనకి బాగా కుదురుతుంది కోకోనట్ రైస్. ఇప్పుడు మనం పక్కన పెట్టుకోవాలి దీన్ని. ఇప్పుడు ప్యాన్ తీసుకొని గీ వేసుకోవాలి. ఆల్రెడీ కాచిపెట్టిన గీ కాబట్టి ఇలా ఉంది. ఆవాలు, జీలకర్ర, మినపప్పు, పచ్చిశనగబెడలు మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి, లేకపోతే డీప్ ఫ్రై అయిపోతాయి. ఎండుమిర్చి ఇలా నెయ్యిలోనే ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మిరియాలు వేసుకోవాలి.
ఇలా బాయిల్ చేసుకున్న తర్వాత మనము జీడిపప్పు వేసుకోవాలి. కొంచెం ఇంగువ పొడి వేసుకోవాలి. ఇప్పుడు పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేసుకొని తర్వాత అదే బౌల్తో పావు కప్పు తీసుకోవాలన్నమాట కొబ్బరి తురుమిది. పెద్ద పెద్దవిగా ఎందుకు ఇలా తీసుకున్నామంటే కొబ్బరి తురుము మనము తినేటప్పుడు కొంచెం క్రిప్సీ క్రిప్సీగా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. కొంచెమే వేసుకోవాలి పసుపు, ఎక్కువ వేసుకోకూడదు. కొంచెం సాల్ట్ వేసుకోవాలి. ఇలా వన్ మినిట్ బాగా డీప్ ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే కింద డీప్ ఫ్రై అయిపోతుంది చాలా వరకు. ఇప్పుడు రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు ఆల్రెడీ ప్రిపేర్ పెట్ చేసుకున్న రైస్ని యాడ్ చేసుకోవాలి దీనిలోకి. ఇలా హీట్ మీదే బాగా మిక్స్ చేయాలి. రెడీ ఫ్రెండ్స్, కొబ్బరి రైస్, కొబ్బరి అన్నం, coconut rice. Please like, share, subscribe friends. Comment చేయడం అసలు మర్చిపోద్దు. మన ఛానల్ని సపోర్ట్ చేయండి. డే త్రీ ప్రసాదంగా దీన్ని పెడతారు అమ్మవారికి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, సూపర్గా వస్తుంది మీకు కూడా ఇలాగే ఈజీ వేలో.